శుక్రవారం హుస్నాబాద్ మున్సిపల్ కౌన్సిల్ కార్యాలయంలో హుస్నాబాద్ నియోజకవర్గ హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట మండలాల్లో చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలపైన ఆయా మండల అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ కె హైమావతి సమీక్షా సమావేశం ఆర్డీఓ రామ్మూర్తి, డిఆర్డీఓ జయదేవ్ ఆర్యలతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షల్లో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో పంచాయతీరాజ్ శాఖలో చేపడుతున్న ఎంజీఎన్ఆర్ ఈజీఎస్, సీసీ రోడ్లు, BT road, health sub centre, anganwadi toilets, prime centre repair, compound wall నిర్మాణం కింద CC roads, GP building, anganwadi centres, వివిధ రహదారుల నిర్మాణంలో ఉన్నవి పూర్తాలని, అలాగే పనులు మొదలు కానించాలని, నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ కాంట్రాక్టర్లు వేగంగా పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. 15వ ఆర్థిక సంఘం కింద చేపట్టిన పిఎస్సీల మేజర్, మైనర్ రిపేర్లు వేగంగా పూర్తి చేయాలి. R&B శాఖ అధికారులు చేస్తున్న రోడ్డు నిర్మాణాలు పూర్తి చేయాలి. హుస్నాబాద్ నుండి కొత్తపల్లి 4 వరుసల రోడ్డు నిర్మాణంలో ఎలక్ట్రిసిటీ స్తంభాలు, చెట్లు నరకడం తొలగించడం పనులు పలు శాఖల సమన్వయంతో పూర్తి చేసి రోడ్డు నిర్మాణ పనులు మొదలవ్వాలని ఆదేశించారు. మున్సిపల్లో జంక్షన్ డెవలప్మెంట్, ఎల్లమ్మ చెరువు వెళ్లేందుకు రోడ్డు నిర్మాణం, అర్చకులు సుందరీకరణ పనులు, ఇతరత్ర పనులు నిర్ణీత కాలంలో పూర్తి చేయాలని ఆదేశించారు. నేషనల్ హైవే సిద్దిపేట ఎల్కతుర్తి 80% రోడ్డు పనులు పూర్తి చేశామని, పందిళ్ళ టోల్ ప్లాజా నిర్మాణం, బస్వాపూర్ ఫారెస్ట్ క్లియరెన్స్ చేసుకుని రోడ్డు నిర్మాణం, రోడ్డు వెంపటి గల పలు విగ్రహాల తొలగింపుకు ఆయా గ్రామాల సర్పంచ్, సెక్రటరీలను కలిసి అందరి సమక్షంలో రోడ్డుపై నుంచి తొలగించేందుకు చర్యలు తీసుకోవాలి. విద్యుత్ శాఖ ఆయా గ్రామాల్లో నిర్మాణంలో ఉన్న విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణం పూర్తి చేయాలని తెలిపారు. గౌరవెల్లి అండ్ R&R కాలనీలో చేపడుతున్న మిషన్ భగీరథ పనులు నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయాలని ఆదేశించారు. ఆయిల్ ఫామ్ సాగు గూర్చి మీకు ఇచ్చిన టార్గెట్ను తప్పనిసరిగా పూర్తి చేయాలని ఉద్యానవన శాఖ అధికారులను ఆదేశించారు. గ్రామాల్లో రైతులతో సమావేశాలు నిర్వహించి ఆయిల్ ఫామ్ సాగు చేసేలా ప్రోత్సహించాలని తెలిపారు.